దానినే వీళ్ళు అనుసరించి ఈ రోజు కూడా ఈ పాలన కూడా తెలుగుదేశం పార్టీకి పూయాలని చెప్పేసి ఒక దుర్మార్గమైన ఆలోచన చేస్తా ఉన్నాడు కాసు మహేష్ రెడ్డి గారు. మరి గత వైసీపీ పాలనలో మరి 11 మందిని హత్య చేయించాడు ఈ కాసు మహేష్ రెడ్డి. అది గతంలో ఎప్పుడు కూడా ఈ పల్నాడులో ఎన్నో ప్రభుత్వాలు వచ్చిపోయినాయి, కానీ ఏనాడు కూడా మరి ఒకే ఒక్క 5 ఏళ్ల పాలనలో 11 మంది చనిపోయినటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. ఈరోజు చూస్తే ఆ వైసీపీ పాలనలో చూస్తే మరి దోమతోటి విక్రమ్ ఎస్సీ చనిపోతే ఏం చేశాడు ఈ కాసు మహేష్ రెడ్డి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మరి రాజా నాయక్ చేసి ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళా మాట్లాడుతున్నారు అంటే మరి ప్రజలు చెప్పినటువంటి బుద్ధి ఎక్కడికి పోయింది? మొన్న ఈ మధ్యనేగా మీ టార్గెట్ని కూడా దాటేసుకొని మరలా దాదాపుగా 29,000 30,000 మెజార్టీని ఇచ్చి యరపతినేని గారిని ప్రజలు గెలిపించుకున్నారే. మరి మాట్లాడడానికి సిగ్గుండాలి కదా మహేష్ రెడ్డి గారు. ఒకసారి ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు, ఇది కేవలం అనుమానంగా ఉంది, కాసు మహేష్ రెడ్డి చేయించాడు, ఇది కావాలని చేయించాడు. దూకే అమ్మాయి ఏం చేస్తుంది, వెళ్ళి దూకుద్ది. ఆ అమ్మాయి వారి కుటుంబ వ్యక్తిగత తగాదాలు అవి, దానిని పాలన పోస్తా ఉన్నారు. పోయిన ప్రభుత్వంలో మీరు అదే రోజు గెలిచిన రోజే రేషన్ మొత్తం షాపులు మొత్తం ఆక్రమించారు. ఈ రోజు 100 రోజులైనా కానీ మరి తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ, ఎక్కడ కూడా ఏ మనిషికి అన్యాయం జరగకూడదు, ఏ మనిషి ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఈ రోజు కూడా అటువంటి పరిస్థితి చేయలేదు తెలుగుదేశం పార్టీ. మరి ఆ అమ్మాయి కూడా ఈరోజు పోలీసులను అయితేనేమి వ్యవస్థలను అయితేనే తప్పుదారి పట్టించింది ఆ అమ్మాయి. మరి కాసు మహేష్ రెడ్డి మాటలు విని ఇలా చేయడం అనేది చాలా తప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. పోలీసు వ్యవస్థలో వారిని ఇబ్బంది పెట్టింది, జనాలను ఇబ్బంది పెట్టింది. నడవాలని చెప్పేసి కాసు మహేష్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ ఇంకోసారి ఇటువంటి చౌకబారినటువంటి విషయాల్ని మరి మాట్లాడకుండా ఉండాలని చెప్పేసి ఆయన తెలియపరుస్తూ నేను ముగిస్తున్నాను.
అంటే అమ్మాయి నర్సరావుపేటలో ఉండగానే నువ్వు అక్కడ వీడియో స్టేట్మెంట్ ఇచ్చావు, దేవుడి దగ్గర బతుకుద్దా అమ్మాయి అంటే. నీ సమస్యలు ఉన్న అమ్మాయి ఎక్కడ చచ్చిపోద్ది? తీసుకెళ్ళి నర్సరావుపేటలో నువ్వు పెట్టుకున్నావు. ఇలా తెలుగుదేశం పార్టీ మీద అబాండం వేస్తున్నావు. పైగా దేవుడి దగ్గర బతుకుతున్న అమ్మాయి స్టేట్మెంట్ పోలీసులకు ఇచ్చేది నువ్వు ఇచ్చావు ఒకసారి. మరి ఆ అమ్మాయి పోలీసులు లెటర్ ఇస్తే లెటర్ పెడితే ఆ లెటర్ బయట పెట్టాలి కదా. ఎందుకు ఆ అమ్మాయి సూసైడ్ చేస్తుంది అనేది లెటర్ దాన్ని తీసుకురావాలి కదా బయటికి. నువ్వు వస్తా అంటున్నావు, కమిటీ తీసుకొని వస్తా అంటున్నావు, నువ్వు చేయించినోడు నువ్వు వచ్చేది ఇక్కడికి?
ఇంకెంతకాలం చేస్తావు శవ రాజకీయాలు? 5 ఏళ్ళు చేశావు, 5 ఏళ్ళు ఎంతోమంది ప్రాణాలు బలిగొన్నావు. నీ వైసీపీ ప్రభుత్వం గత ప్రభుత్వం నాశనం చేసింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని. ఇంకా సిగ్గు శరం లేకుండా ఇంకా రాజకీయాలకి అసలు నువ్వు రాజీనామా చేస్తున్న ఆ వ్యక్తి, మీరు రాజీనామా చేస్తారు పౌరుషం గల్లోడికి. ఇవాళ మళ్ళీ మై ముందుకు వచ్చి మళ్ళీ ఎస్సీలు నా ఎస్సీలు నా ఎస్టీ అంటే నీ అధినాయకుడే నా ఎస్సీ నా ఎస్సీ బీసీలు అని చెప్పి వాళ్ళ శవాల మీద రాజకీయాలు చేశాడు. ఇవాళ నువ్వు రాజీనామా చేస్తాన్న వ్యక్తివి ప్రెస్ ముందుకు వచ్చి నా ఎస్సీలు నా ఎస్టీలు అని అంటున్నావా? సిగ్గుందా ఏమన్నా? ఒకసారి ఆలోచించుకో. నువ్వు చేసిన ప్రసంగాలు, నువ్వు చేసిన ఛాలెంజ్లు, నువ్వు చేసిన అన్ని అరాచకాలు మొత్తం నీ గురజాల నియోజకవర్గంలో మానవత్వం ఉన్నోడు అయితే ఇంకోసారి ప్రెస్ మీట్కి రావద్దు నువ్వు. అసలు గురజాల నియోజకవర్గానికి ఏ మొహం పెట్టుకుంటావు అనుకుంటున్నావు? ఇక్కడ జరిగిన అన్యాయాలు ఘోరాలను పెట్టుకొని నువ్వు ఎట్లా అసలు నీకు ఎట్లా చెల్లుద్ది ఇక్కడ మొహం నీకు? ప్రజలు ఇచ్చారు కదా తీర్పు నీకు. దుర్మార్గ పరిపాలన అందించడం చెప్పి, పరిపాలన అందించడం చెప్పి నీకు ఇచ్చారు కదా ప్రజలు. నీ నీ పార్టీకే ఇచ్చింది కదా రాష్ట్ర ప్రజలు కూడా. మళ్ళీ ఏదో చిన్న చిన్న ఆడపిల్లలు అడ్డ పెట్టుకుని సిగ్గు శరంలో అయితే ఆడపిల్లలు అడ్డ పెట్టుకుని రాజకీయాలు చేయరు. గతంలో కూడా మీరు ఎంతమంది ఎస్సీ ఎస్టీ ఆడపిల్లలు మానవ ఎన్ని చేశారో ప్రజలందరూ తెలుసు. ఆ అమ్మాయి నష్టపెట్టలో నీ ఇంటి పక్కన పెట్టుకొని నువ్వు అక్కడ ప్రెస్ మీట్ ఇచ్చుకుంటా, ఆ అమ్మాయి పోలీసులకు ఇంటి పక్కన తప్పుకుంటా, ఇదంతా నాటకం ఆడుకుంటాను, ఇదంతా తేలుస్తాము చూస్తాము కమిటీ రా నువ్వు రా. గురజాల నియోజకవర్గంలో ఏ మొహం పెట్టుకుని వస్తావో ఒకటే మాట.
గవర్నమెంట్ ఆ రికవరీ చేసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉంటుందా ఉండదా? అది మా కాసు మహేష్ రెడ్డి గారు తెలుసుకోవాలి. ఆ రీత్యా ఆ అమ్మాయిని వాళ్ళు గవర్నమెంట్ వారు కనుక అడిగి ఉంటే, మేము గ్రామంలో ఉన్న పెద్దలని, తండ్రి లేని పిల్ల, ఆ అమ్మాయి ఎక్కడ ఇబ్బంది పడుద్దోనని మేము ఏదన్నా రాజీ ప్రయత్నం చేద్దామని మా ఇళ్ళ దగ్గరకు వస్తే మేము మాట్లాడాము. మేము మాట్లాడి వారు కట్టలేదు, ఏదన్నా ఉంటే ఎంఆర్ఓ గారికి ఒక అర్జీ పరంగా ఇచ్చి ఆమె ఈ పరిస్థితిలో ఉంది కట్టలేదు అని లాయర్ సలహా తీసుకొని కూడా వాళ్ళకి న్యాయం చేద్దామని అనుకున్నటువంటి మా మేమేదో బెదిరించామని, మేము వాళ్ళ మీద ఏదో లేనిపోని మాటలు మాట్లాడామని మా మీద లేనిపోని బురద జల్లి అట్లనే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ ఆమె నిజంగా చెవిటాము. ఆమె నిజంగా కూడా మనం ఏం చెబుతున్నా కూడా ఆమెకి వినపడదు. ఆ సాక్షి విలేకరైన అతను ఇంట్లో తీసుకెళ్ళి లైట్లు వేసి, మీరు కొండల పేరు చెప్పండి, మీ బావ కొడుకు పేరు చెప్పండి, 20 మంది వచ్చి మూకంగా దాడి చేసినాడని చెప్పండి అని చెప్పేసి ఆ రకంగా చెప్పి మా జీవితాలతో ఆడుకొని, అదే ఆ అమ్మాయి వాళ్ళు చెర నుంచి తప్పించుకుందేమని అనుకుంటా నేను. వాస్తవంగా అయితే వాళ్ళు ఆ అమ్మాయిని ఒక 2-3 నెలలు దాచిపెట్టి మా పై అత్యాచారం కేసు పెట్టి మమ్మల్ని జైలు పాలు చేయాలనేది వాళ్ళ ఒక కృతనిత్యం. ఇది వాళ్ళు చేయాల్సి అనుకున్న డ్రామా. మరి ఆ అమ్మాయి చంపుతారనో లేకపోతే ఏమైంది అనుకునో వాళ్ళ చెర నుంచి తప్పించుకొని వచ్చి ఇంటికి ఇంటిమేషన్ ఇచ్చి ఉంటుంది. కాకపోతే ఇలా మనం ఏమంటామంటే కాసు మహేష్ రెడ్డి గారు జూలకల్లు అరేసకలు జరిగినాయి అంటున్నాడు. నిజంగా ఆయన స్థాయికి ఆ మాటకి అంటే నేను.
కాదు, ఇక గురజాల నియోజకవర్గంలో శాంతియుతమైన వాతావరణంలో ఉన్నాం. ఈ కాసు మహేష్ రెడ్డి ఇంకా ఊహల్లో ఉండి పిచ్చి పిచ్చి కళ్ళ కనుక్కుంటూ నర్సాపేటలో ఉండి ఇక్కడ నీచి రాజకీయాలు చేయాలని చూస్తే మాత్రం నియోజకవర్గం బోర్డర్లో కూడా ఎస్సీలు ఎస్టీలు అడుగు పెట్టనివ్వరని చెప్పి సభముగా తెలియజేసుకుంటున్నాం అందరం ఏకదాటిగా. ఎందుకంటే ఇట్లా నీతి రాజకీయాలు నీకు తగవు, నువ్వు చదువుకున్నాడు అని చెప్పి నువ్వే చెప్పుకుంటున్నావు, ఆ చదువు వ్యర్థమైంది. కనుక ఇట్లా నీతి రాజకీయాలు వచ్చే రోజుల్లో నీకు రాజకీయ జీవితం కూడా ఉండదు, నీకు సీట్లు కూడా రావు. ఇక్కడ నీకు ఎవరు కూడా పార్టీ తరఫున, మీ పార్టీ తరఫున కూడా నీకు ఇయ్యరు. అది గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా మడుగు సాగించుకొని మహేష్ రెడ్డి గారు ఒకసారి మనం చేసుకుంటాం.
లేకపోతే ఇంకోటి చోటు పెట్టకపోతే నీకు చోటు పెడతాను, వేసుకోకపోతే లేకపోతే చోటు తీసేస్తామంటే నాతో పాటు నలుగురు తీసుకుని పోయారు. మాకు అట్ట కుదరదండి అని మళ్ళీ తర్వాత మా జోలకల్లో నాయకులు వచ్చి మమ్మల్ని సార్ దగ్గర తీసుకుపోయి వాళ్ళకి పరిచయం చేసినాక ఇట్ట కాదు, ఈయన ఏదైనా ఉద్దేశపూర్వకంగా నష్టపరచాలని ఇట్ట మా చెల్లెళ్ళకే మా సొంత మా బాబాయ్ కూతురికే కావాలని వాళ్ళు చెప్పి ఇట్ట లంజపల్లి రాంబాబును ఎంపీ పార్టీ తరఫున చాలా నన్ను ఇబ్బందులు పెట్టారండి. మామూలు ఫస్ట్ కేసులు పెట్టారు. దానికి కాస్త పార్టీ గురించి వీళ్ళు మనోళ్ళు వచ్చారు. ఉద్దేశపూర్వకంగా చేయబట్టి రాత్రి నేను ఆత్మహత్య చేసుకుంటే మా బామర్ది మా బాబాయ్ వీళ్ళందరూ చాపట్టి నాకు ముగ్గురు ఆడపిల్లగాలండి. వీళ్ళు చేయడాన్నే మేము ఆత్మహత్య చేసుకోవడానికి రాత్రి నిద్ర అసలు 3 రోజులు బట్టి భోజనం లేదండి. నేను 3 రోజులు అసలు వాళ్ళు కావాలని నా మీద అసలు ఖచ్చితంగా అసలు ఉండకూడదు, పార్టీ కోసం వస్తున్నామని అసలు చాలా ఇబ్బందులు పెట్టారు. అసలు ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు ఉన్నాయని కూతురే అమ్మాయి వాళ్ళు చేసారు వీళ్ళిద్దరు. అసలు కాకపోతే ఇవాళ కాకపోతే రేపైనా నేను చత్తా కానీ కావాలి అసలు ఈ సోషల్ మీడియా మాకేం తెలుసండి అసలు. నా ముగ్గురు ఆడపిల్లగాలు వాళ్ళు ప్రత్యేకంగా చెప్పించి చివరికి ఎక్కడో దాచిపెట్టి మీరు నిన్న డాన్స్ అసలు పోవాలంటే మా పిల్లలు అసలు ఎంత ఇబ్బంది పడుతున్నాం అనుకున్నాం. అసలు ఆ బాధ పడోడికి తెలుసు. అసలు 1% కూడా అసలు వీళ్ళు కావాలని దగ్గరకు.